ఐపీఎల్ 2025 సీజన్లో మొత్తం అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్న యువ సంచలనం ఇప్పుడు ప్రస్తుతం ఇండియా అండర్-19 జట్టు స్టార్ బ్యాట్స్మెన్ వైభవ్ సూర్యవంశీ ఇంగ్లాండ్ పర్యటనకు ముందు ప్రాక్టీస్ సెషన్స్లో మామూలుగా దుమ్మురేపట్లేదు. కేవలం అంటే కేవలం 90 బంతుల్లో 190 పరుగుల భారీ ఇన్నింగ్స్తో సిక్సర్ల వర్షం కురిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. నిజానికి ప్రాక్టీస్ సెషన్స్లో ఇంత చిన్న వయసున్న అబ్బాయి ఇంత గొప్ప స్కోర్ సాధించడం కూడా గొప్ప విషయమే. అయితే ఇక ఈ విధ్వంసకర బ్యాటింగ్ తీరుతో ఇంగ్లాండ్ గడ్డపై సత్తా చాటడానికి సిద్ధంగా ఉన్నాడని వైభవ్ స్పష్టం చేశాడు. అయితే వైభవ్ ఏమన్నాడంటే, ఇప్పటి వరకు నేను దాదాపుగా మూడు ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడాను. 3 ప్రాక్టీస్ మ్యాచ్ల్లో కనీసం నా స్కోరు 100 పరుగులు. అయితే ఇంగ్లాండ్ గడ్డపైన కనీసం అంటే కనీసం సెంచరీ సాధిస్తానన్న నమ్మకం నాకు ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మేమందరం కూడా అంటే మా జట్టు పరంగా మేము ఎంతో కృషి చేస్తున్నాము. మా కెప్టెన్ కానీ మా కోచెస్ కానీ చాలా అద్భుతంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు అంటూ పేర్కొన్నాడు. అయితే ఇక ఈ మ్యాచ్లో అంటే ముఖ్యంగా మూడో టెస్ట్ మ్యాచ్లో ఏకంగా 215 స్ట్రైక్ రేట్ కన్నా ఎక్కువగా తను ఇన్నింగ్స్ను సాధించినట్టు తెలుస్తుంది. అంటే ఐపీఎల్ 2025 సీజన్ కన్నా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అయితే జూన్ 10న ఇంగ్లాండ్కు వెళ్లే ముందు ఎన్సీఏలో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో 14 ఏళ్ల ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ వైభవ్ సూర్యవంశీ ఒంటి చేత్తో విధ్వంసం సృష్టించాడు. ఇక 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తూ కేవలం 90 బంతుల్లో 190 పరుగులు చేశాడు. వైభవ్ సూర్యవంశీ బ్యాట్ నుంచి సిక్సర్ల వర్షం కురిపించాడన్న కూడా నివేదిక పేర్కొంది. అయితే అతను ఎన్ని సిక్సర్లు బాదాడనే విషయం పైన క్లారిటీ లేదు, కానీ మొత్తానికైతే మాత్రం సూపర్ డూపర్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. బంతిని బలంగా బాది బౌండరీల అవతల పడవేయడంలో వైభవ్ తనదైన ముద్ర వేసుకున్నాడు. మైదానంలో నలుమూలలా బంతిని పంపించడమే కాకుండా బౌలర్లను ఒత్తిడిలోకి నెట్టే విధానం, దూకుడైన ఆట అతని సొంతం. ఇంగ్లాండ్ పర్యటనకు ముందు బలమైన సంకేతం ఏంటి అంటే వైభవ్ సూర్యవంశీ ఆత్మవిశ్వాసం. 200కు పైగా పరుగు, 200 పైగా స్ట్రైక్ రేట్తో పాటుగా ఆడిన ప్రతి ప్రాక్టీస్ మ్యాచ్లో 100కు పైగా మినిమం పరుగులు చేస్తుండడం. ఇక వైభవ్ సూర్యవంశీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా భారత జట్టులోకి అడుగు పెడతాడని, తనొక సంచలనంగా మారతాడని తెలుస్తోంది.